Welcome to View Point. Tattoo అంటే శరీరంలోని చర్మంపై సూదితో రంగులను గుచ్చి వేయించుకునే ఒక రకమైన చిత్రం లేదా అక్షరం. ఇది ఒక రకమైన శరీర అలంకరణ. టాటూలు చాలా కాలం నుండి ప్రపంచంలోని వివిధ సంస్కృతులలో ఉపయోగించబడుతున్నాయి. ఇవి కొన్నిసార్లు ఆధ్యాత్మిక లేదా సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. టాటూ వేయించుకోవడం ప్రధానంగా ఒక వ్యక్తిగత ఎంపిక. ఇది కళాత్మకంగాను ఆత్మ నిర్వచనంగాను ఒక వ్యక్తిని ప్రతిబింబిస్తుంది. దీనివల్ల వచ్చే లాభాలు ఎక్కువగా మానసికమైనవే. తమ శరీరంపై ఒక కళాఖండాన్ని మోసుకునే భావన చాలా మందికి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. టాటూ ఒక వ్యక్తి యొక్క విలువలు, అనుభవాలు, అభిరుచులను ప్రతిబింబిస్తుంది. ఇది తనను తాను గుర్తుంచుకోవడానికి ఒక మార్గం. ఒక ముఖ్యమైన సంఘటన, వ్యక్తి లేదా భావాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి టాటూ ఒక శాశ్వతమైన మార్గం. అదే రకమైన టాటూలో ఉన్న వ్యక్తులతో కనెక్షన్ అవ్వడానికి ఇది ఒక మార్గం. టాటూలు ఒక రకమైన కళాత్మక అభివ్యక్తి. టాటూ వేయించుకోవడం వల్ల కలిగే కొన్ని నష్టాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అంటువ్యాధులు, అలర్జీలు వంటివి వచ్చే అవకాశం ఉంది. కొంతమంది తర్వాత తమ టాటూ గురించి పశ్చాత్తాపపడవచ్చు. కొన్ని వృత్తులలో టాటూలు అంగీకరించబడకపోవచ్చు. టాటూ వేయించుకోవాలని నిర్ణయించుకునే ముందు ఈ విషయాలను గుర్తుంచుకోండి. మీరు ఎంచుకునే డిజైన్ మీకు ఎంతకాలం నచ్చుతుందో ఆలోచించండి. అనుభవం ఉన్న పరిశుభ్రమైన పద్ధతులను పాటించే ఆర్టిస్ట్ని ఎంచుకోండి. టాటూ వేయించుకోవాలనుకునే స్థానం కూడా ముఖ్యం. టాటూ వేయించుకున్న తర్వాత దానిని జాగ్రత్తగా చూసుకోవాలి. టాటూ వేయించుకోవడం ఒక వ్యక్తిగత ఎంపిక. మీరు టాటూ వేయించుకోవాలని నిర్ణయించుకుంటే జాగ్రత్తగా ఆలోచించి నమ్మకమైన టాటూ ఆర్టిస్ట్ను ఎంచుకోండి. అలాగే టాటూ వేయించుకున్న తర్వాత సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.